చపాతీతో పాటు తినటానికి కొన్ని రోటి పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ఇది కీరాతో చేసిందనమాట. ముందుగా నేను మిక్సీ జార్లో ఒక కప్పు కీరా ముక్కలు తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి, సన్న ఒక కప్పు సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, వేయించిన పల్లీలు ఒక పావు కప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా బాగా మెత్తగా కన్నా కూడా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే బాగుంటుందండి. అయితే ఇందులోనే ఒక పావు చెంచా పసుపు, పసుపు మరి ఎక్కువగా వేసుకుంటే పసుపు వాసన వస్తుందేమో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది రా చట్నీ కదా, కొంచెం వేసుకోండి పసుపు, రెండు చిటికలు అలా వేసుకోండి పసుపు. అర చెంచా ఉప్పు ఖచ్చితంగా పడుతుందండి. అయితే చింతపండు పేస్ట్ ఉంటే ఒక పావు చెంచా నుంచి అర చెంచా వరకు మీకు పులుపు ఎంత కావాలో చెక్ చేసుకొని వేసుకోండి. నేను చెప్పేదైతే పావు చెంచా వేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకో చెప్తాను. అయితే అర చెంచా జీలకర్ర వేసుకోండి. ధనియాలు కానీ ధనియాల పొడి కానీ ఒక పావు చెంచా యాడ్ చేసుకోండి. లేదా అర చెంచా వేసుకున్నా కూడా ధనియాల పొడి బాగుంటుంది. అయితే ఇందులో మొత్తం మనం కచ్చా పచ్చాగా పట్టేసుకోవడమే. ఏం మనం పట్టిన తర్వాత అప్పుడు చింతపండు పులుపు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని ఒక నిమ్మకాయ రసం పిండుకుంటే ఒక అరచెక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పుల్కాతో కానీ పరాటాతో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మీరు ఒకసారి దీన్ని చెక్ చేయండి. వేడి వేడి పరాటా కానీ వేడి పుల్కా కానీ లేదు అంటే చపాతీతో కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. ఇక్కడ ఒకటి ఏంటంటే కొంచెం మీకు అవకాశం ఉంటే తాలింపు వేసుకోవచ్చు, ఇంకా కూడా టేస్టీగా ఎక్స్ అడిషనల్ టేస్టీగా ఉంటుంది. తాలింపు లేకపోయినా కూడా చాలా బాగుంటుంది ఆ కంటెంట్స్ అలాంటివి. ఒకవేళ మీకు అవకాశం ఉండి పర్వాలేదు అనుకుంటే, టైం ఉండి అనుకుంటే మీరు కొద్దిగా తాలింపు రెగ్యులర్గా చేసుకునే తడక ఒక బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసి వేసేసుకోవటమే. అయితే ఒకవేళ తడక వేసుకుంటే మాత్రం, తాలింపు వేస్తే మాత్రం కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక అరచెక్క నిమ్మకాయ రసం పిండండి. నిమ్మకాయ పిండటం వల్ల ఇందులో ఉన్నటువంటి వైటమిన్స్, మినరల్స్ అబ్సార్ప్షన్ బాడీకి జరుగుతాయి. ఆ పులుపు అనేది కొంచెం అడిషనల్గా టేస్ట్ ఇస్తుంది. అంతేనండి. వేడి వేడి జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ పుల్కా కానీ రోటీ కానీ కాంబినేషన్లో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అయితే దీనికి చపాతీతో పాటు ఒక రా ఆనియన్ సలాడ్ ఉంటే కూడా ఎప్పుడూ బాగుంటుంది రోటీకి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you.